ప్రియమైన దేవుని పిల్లలైనటువంటి మీ అందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభు అయిన నామములో మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవుని ప్రియులారా, మరి ఈరోజు ఉదయకాంతి సమయంలో దేవుడు మరోసారి మనందరికీ తరుణాన్ని ఇచ్చి మరొకసారి ఈ దిన వాగ్దానం చదివి బలపరచబడడానికి దేవుడిచ్చిన ఆధునికై ఆయనకి స్తుతి, ఘనత, మహిమ, కీర్తి, ప్రభావ, స్తోత్రాలు కలుగును గాక. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా ప్రియులారా? అందరూ బాగున్నారని నేను ఆనందిస్తున్నాను. చిన్న ప్రార్థనతో మనం ఈ దిన వాగ్దానాన్ని చదువుకుందాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల నా యేసయ్య, నీ ఘనమైన పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా, ఎంతైనా నమ్మదగిన దేవుడవు, నమ్మకమైన కార్యాంతరం జరిగించువాడా, ఈ ఘననామానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో దేవా, ఈ ఉదయకాంతి సమయంలో నీ పిల్లలు ఉదయకాంతి వాగ్దానంతో బలపరచబడినట్లు నాయనా వారి ఆత్మను నింపండి, గ్రహింపగలిగే మనసును తండ్రి మీరు వివేచన మనసును దయచేయమని ప్రార్థన చేయగలుగుతున్నాను. ఈ సేవకుడైన నన్ను కూడా నాయనా జ్ఞాపకం చేసుకునండి, కృపతో బలపరచండి, మీ రాకడకు సిద్ధపరచగలిగే వాక్కుల చేత నింపి బలపరిచి ఆశీర్వదించి ఆత్మకార్యం జరిగించి స్తుతి, ఘనత, మహిమ, కీర్తి, ప్రభావ, స్తోత్రాలు మీరు పొందమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి దీన మనసు కలిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ దినము వాగ్దానం యొక్క వాక్య సందేశం కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 6, 7 వచనాల్ని మనము చదివి తెలుసుకుందాం. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును, అతని శ్రమలన్నిటిలో నుండి అతనిని రక్షించెను. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన తన దూతకి కావలి నుండి వారిని రక్షించును. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి. ఈ దినము వాగ్దానంతో దేవుడు మనల్ని నడిపించునుగాక. ప్రియులారా, చూడండి, దీన మనసు కలిగి ఉన్న వాళ్ళ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఎవరికైతే దీన మనసు ఉంటుందో, ఎవరికైతే వినయము గల మనసు ఉంటుందో, ఎవరైతే దీన మనసు వినయము గల మనసుతో దేవుని వెతికి ఆరాధించి ఆయన మాటకు లోబడి ఆయన స్తుతించి ఘనపరిచి ఆయనను హత్తుకుని ఆయన కొరకు జీవిస్తారో వారినంట కష్టాలలో నుండి, కన్నీళ్లలో నుండి, ఆయనే శ్రమలన్నింటి నుండి తప్పించి విడుదలనిచ్చి విమోచన కలుగు చేస్తానని చెబుతూ ఉన్నాడు. కారణం ఏమిటంటే ఆయన అనుసరించినటువంటి దీన మనస్సు. ఈ దినాలలో దీన మనస్సు లేని వారు ఎందరో ఉన్నారు. దేవునికి లోబడక ఉన్నవారు ఎందరో ఉన్నారు పిల్లలు. అందుకే ఈ రోజుల్లో దేశం నాశనం అవుతూ ఉంది. దేవుని పిల్లలు దేవుని సన్నిధానంలో నిలవలేక అనేకమైనటువంటి పర్యాంతరాల్లో ఇంకా చీకటి జీవితాల్లోనే, పాపపు లోపాల్లోనే జీవిస్తూ ఉంటున్నారు. కాబట్టి కనుక నా ప్రియమైన పిల్లలారా, దేవుని వాక్యం ఈరోజు మనకు అందింపజేస్తున్న మాట ఏంటంటే, దీన మనసు కలిగి ఉండండి, దీనత్వం కలిగి ఉండండి, దీన మనసుతో నా దగ్గరికి రండి, దీన మనసుతో నన్ను వెతకండి. ఇదిగో మీ శ్రమలన్నిటిలో నుండి నేను మిమ్మల్ని కాపాడుతాను, రక్షించుకుంటాను అని చెప్తున్నాను. దావీదుని రక్షించిన దేవుడు, కాచిన దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించి కావలిగా ఉంచి వారిని దావీదుని హత్తుకున్నట్లుగా మనం చదువుతున్నాం పిల్లలు. అందుకే దావీదు చక్కటి మాట ఏం చెప్తున్నాడంటే, యెహోవాయే ఉత్తముడని రుచి చూసి తెలుసుకోండి అన్నాడు. ఈరోజు మనం కూడా వాక్య సందేశాన్ని విని వాక్యానికి లోబడి వాక్యానుసారంగా జీవించగలిగితే నిజముగా మనము ఆయనని రుచి చూసి తెలుసుకున్న వాళ్ళమైతామన్నమాట వాస్తవం పిల్లలు. దేవుని రుచి మనం తెలుసుకోలేకపోతే లోకంలో బ్రతికేది కష్టమండి. దేవుని కృప కావాలి, దేవుని ఆశీర్వాదం కావాలి, దేవునితో సహవాసం చేయాలి, దేవుని కలిగి ఉండడమే ఆయనను దీనాత్మతో మనము వెతకడమని వాక్యం చేత హెచ్చరింపబడుతున్నాము పిల్లలారా. దీన మనసు మనల్ని ఏం చేస్తుందంటే ఉన్నతమైన స్థాయికి నడిపిస్తుంది. దీన మనసు మనల్ని ఏం చేస్తుందంటే పాపాల నుండి శుద్ధీకరణ కలిగింపచేస్తుంది. దీన మనసు ఏం చేస్తుందంటే మన యొక్క లోపాలన్నిటి నుండి కూడా మరి దిద్దింపచేసి దేవుని ఆత్మ చేత శుద్ధీకరణ చేసి మనల్ని అంచులంచులు మట్టుకు నడిపిస్తుందన్నమాట. వాస్తవంగా ఈ వాక్యం మనకి సూచింపజేస్తామని పిల్లలారా. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందరి దినన ఉదయకాల సమయంలో ఈ వాక్యానికి కట్టుబాటు ఉండి ఈ వాక్యం అవగాహన చేసుకుని ఎంతమంది మీరు విని వినియోగించుకొని నడవాలనుకున్నారో ప్రభు మిమ్మల్ని అందరినీ కూడా ఈ ఉదయకాంతి దీవెనతో ఆశీర్వదించునుగాక. మంచిది పిల్లలారా. మరి రేపు ఆదివారం, ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు ప్రారంభమవుతుందండి ఆరాధన కార్యక్రమం. మంచి వాక్య సందేశంతో దీవించబడుతున్నారు, మరి వినగలుగుతూ ఉన్నారు. ఆసక్తి ఉన్నవాళ్ళు షేర్ చేసుకోండి. యూట్యూబ్ ద్వారా వచ్చేటువంటి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాక్యముల చేత, మరిన్ని సాంగ్స్ చేత, ఆరాధన చేత బలపరచబడిన వాళ్ళే దేవునికి సన్నిహితులై ఆయన రాజ్యానికి వారసులై జీవించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ నేను ముగిస్తూ ఉన్నాను. దేవుని చిత్తమైతే మరి రేపు ఉదయకాల సమయంలో మనందరం కలుసుకుందాం. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. మంచిది. God bless you. Thank you.